ఇది మనకు NH 65 Mumbai highway నుంచి కోహిర్ వెళ్ళే రోడ్ అని. మనం ఈరోజు కోహిర్లో ప్రాపర్టీ చూడడానికి వెళ్తున్నాము. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక 4 ఏకర్స్ మ్యాంగో గార్డెన్ చూడడానికి వచ్చామండి. ఈ గార్డెన్ వచ్చేసి లొకేషన్ మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్ అండి. మనకు విలేజ్ వచ్చేసి మనకు కోహిర్ దగ్గరలోనే, మనకు బిలాల్పూర్ విలేజ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. వీళ్ళు ఈ సైడ్ అమ్మడానికి పెడుతున్నారు. మొత్తం మ్యాంగో చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు ఉన్నాయి. 4 ఎకరాల 20 గుంటలు మొత్తం ఈ భూమి వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక ఇల్లు కూడా కట్టింది, మనకు ఒక హౌస్ కూడా ఉంటుంది. రెండు బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫారం కూడా ఉంది. మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ సైడ్ చూడొచ్చు. ఇది NH 65 Mumbai highway నుంచి ఓన్లీ మనకు 15 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి. మనకు ఆల్రెడీ ఇది ఓల్డ్ మొక్కల్స్ ఉన్నాయి, ఇందులో ఆల్రెడీ క్రాప్ వస్తున్నాయి. ఇలా మొత్తం 4 ఎకరాల 20 గుంటల్లో మొత్తం మామిడి చెట్లు ఉన్నాయండి మనకు. మీరు చూడొచ్చు, చాలా ఒక 10 ఇయర్స్ ఓల్డ్ మొక్కలు ఉన్నాయి ఇవి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, ఫామ్ హౌస్ చూసే వాళ్ళకు చాలా మంచి ఫామ్ హౌస్ ఈరోజు మనం సేల్కు తెచ్చామండి. 4 ఎకరాల 20 గుంటలు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 65 lakhs per acre చెప్తున్నారు. 65 లక్షలకు ఎకరము. ఇది NH 65 Mumbai highway నుంచి 15 కిలోమీటర్లోనే ఈ సైడ్ ఉంటుంది. కోహిర్ మండల్లో ఈ ఫామ్ హౌస్ అమ్మడానికి ఉంది. మొత్తం మామిడి చెట్లు ఉన్నాయండి. మీరు చూడొచ్చు, చాలా నీట్ ప్రాపర్టీ ఉంది. దీనికి అప్రోచ్ రోడ్ ఉంటుంది. విలేజ్కి దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. బీటీ రోడ్ నుంచి 33 ఫీట్ అప్రోచ్ రోడ్ ఉంది మనకు ల్యాండ్ వరకు. ఇంత ఫామ్ హౌస్ చేశారంటే కంపల్సరీ
కంపల్సరీ దీనికి
మెయింటెనెన్స్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తేనే ఈ ప్రాపర్టీ మంచి నీట్గా ఉంటుందండి మనకు. ఎవరైనా ఫామ్ హౌస్ చేయాలి అనుకున్న వాళ్ళకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. మంచి ప్రాపర్టీ, 4 ఏకర్స్ 20 గుంట, 65 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. అతి అర్జెంట్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారని మనకు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. మీరు కూడా టైటిల్ చెక్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్.